ఒక్కొక్కటి కాదు, బీసీలకు ఇలా ఒకటి గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల మీద చిత్తశుద్ధితోనే మా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు ఖచ్చితంగా కులగణన చేసి బీసీల జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళకు రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మా హైకమాండ్, మా రాహుల్ గాంధీ గారి ఆదేశాలు ఉన్నాయి కాబట్టే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నిర్ణయం తీసుకున్నాడు. ఈ దేశంలో ఎవరు కూడా నిర్ణయం తీసుకోలేదు బీసీల గురించి. ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా నిర్ణయం తీసుకోలేదు. ఈ దేశ ప్రధానమంత్రి కూడా నిర్ణయం తీసుకోలేదు బీసీల మీద. ఈ దేశంలో 60% బీసీలు ఉన్నారు. 60% బీసీలు ఉన్నారు ఈ దేశంలో. 60% బీసీలు హిందువులే. 60% బీసీలు హిందువులే. కానీ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పొద్దున లేస్తే రాముడు అంటాడు, మేము హిందువులం అంటాడు. బీజేపీ వాళ్ళందరూ కూడా మేము రాముడు అంటాడు, మేము హిందువులం అంటారు. మరి ఈ దేశంలో 60% హిందువులు, బీసీలందరూ అసలైన హిందువులు. మరి వాళ్లకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం ఎందుకు రిజర్వేషన్లు ఇస్తలేరా? వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగలగదనే మరి ఎందుకు ఇస్తలేరు అని నేను అడుగుతున్నా. బీజేపీ వాళ్ళు ఎందుకు ఇస్తలేరు? కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కదా, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కదా. నిజంగానే బీసీల మీద వీళ్ళకి ప్రేమ ఉంటే, నిజంగానే బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఎందుకు బీసీల జనాభా నిష్పత్తి ప్రకారము ఎందుకు వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తలేరు? ఎందుకు 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వడం లేదని మేము అడుగుతున్నాం. అంటే నిజమైన హిందువులకు మీరు వేయరా? ఈ దేశంలో నిజమైన హిందువులు బీసీలే కదా, 60% ఉన్న బీసీలే. ఆ బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం ఎందుకు రిజర్వేషన్లు ఇస్తలేరు మేము అడుగుతున్నాం. మీకంటే బీసీల మీద ప్రేమ లేదు, హిందువులని హిందూ పేరు చెప్పుకుంటే యాక్షన్ చేసి ఓట్లు దండుకొనడానికే కానీ బీజేపీ వాళ్ళది వేరే ఉద్దేశం కాదు. నిజమైన బీసీ, నిజమైన హిందువుల మీద వాళ్ళకి ప్రేమ లేదు, దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఇవాళ ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ రాజ్యసభ సభ్యుడు, బీజేపీ రాజ్యసభ సభ్యుడే కదా. ఇవాళ ఈటల రాజేందర్ బీజేపీ ఎంపీ కదా, అవునా? మరి మీరంతా బీజేపీ నాయకులే కదా అన్నప్పుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య 40 నుంచి 50 ఏళ్ళ నుంచి బీసీల కోసం కొట్లాడుతున్నావు కదా. మరి బీసీ నాయకులందరినీ ఏకం చేసి తీసుకొని పోయి ఢిల్లీకి ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న రాజ్యసభ సభ్యులను, ఎంపీలను, ఈ దేశంలో ఉన్న రాజ్యసభ సభ్యులను, ఎంపీలను మరి ఢిల్లీకి పిలిపించి జంతర్ మంతర్ దగ్గర ఇదే ధరణ అక్కడ వెయ్యాలి, ఇదే లొల్లి అక్కడ వెయ్యాలి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర. లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, మీ బీజేపీ నాయకులను, బీసీ నాయకులను, మీ కేంద్ర మంత్రిని, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి బీసీ ఎంపీలను, రాజ్యసభ సభ్యులను అందరినీ తీసుకొని నరేంద్ర మోడీ గారి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి పోవాలి.
అంటే ఇక్కడ
పోయి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వండి. 60% బీసీలు ఉన్నారు ఈ దేశంలో. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేయించాడు, కమిషన్ వేశాడు, మరి క్యాబినెట్ తీర్మానం చేయించాడు, అసెంబ్లీ తీర్మానం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. 9వ షెడ్యూల్లో ఏర్చి చట్టం వేయండి పార్లమెంట్లో, మరి రాజ్యసభకు పంపించండి, మరి అదేవిధంగా రాజ్యసభ ఆమోదించండి, రాష్ట్రపతికి పంపండి, మా బీసీలకు న్యాయం జరుగుతుందని ఇదే ఆర్ కృష్ణయ్య గారు ఎందుకు అడుగుతలేరు? ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారిని, ఆయన రాజ్యసభ సభ్యుడే కదా, బీజేపీ నాయకుడే కదా ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యుడే కదా, నిజమైన బీసీ నాయకుడే కదా. ఎందుకే ప్రజలు బీసీ ప్రజలు మభ్యపెట్టడం, మోసం చేయడం ఎందుకు? మీకు నిజంగానే ఇప్పటికి కూడా ఆర్ కృష్ణన్న మీద గౌరవం ఉన్నది నాకు, ఉద్యమకారుడు. 50 ఏళ్ళ నుంచి తెలంగాణ, ఈ 50 ఏళ్ళ నుంచి బీసీల కోసం ఉద్యమం చేస్తున్నాము. ఈ బీసీ నాయకులందరినీ తీసుకొని, బీసీలో ఎంపీలను, రాజ్యసభ సభ్యులను తీసుకొని మొదలు జంతర్ మంతర్ ధర్నా అయ్యి ఈ దేశంలో ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, బీసీలను తీసుకొని ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి పోయి ఖచ్చితంగా బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ప్రధానమంత్రి దగ్గరికి ఓ, నిజంగానే బీసీల మీద నీకు ప్రేమ ఉంటే అది అడుగు అని చెప్తున్నా హరికృష్ణ గారికి. ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడం, మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం తగదు నీకు, ఇది కరెక్ట్ కాదు.
సో 18వ తారీఖు బంద్ను పిలుపునిస్తా ఉన్నారన్న, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు 18 తారీఖు నాడు బంధు పిలుపునిచ్చిన నువ్వు రాజ్యసభ సభ్యునిగా ఈ రాష్ట్రంలో బీసీ ఎంపీలను, ఎమ్మెల్యేలను, రాజ్యసభ సభ్యులను ఏకం చెయ్యి. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర అక్కడ నిరసన తెప్పు, అక్కడ ధర్నా చెయ్యి.
అంటే బీజేపీ ఎంపీలు ఏమంటా ఉన్నారంటే మేము ఇవ్వలేదు కామారెడ్డి డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తేల్చుకోవాలి ఢిల్లీకి వెళ్ళని మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఢిల్లీకి వెళ్ళి బీసీల మీద నీకు ప్రేమ ఉన్నదేమో కదనే, ఇది బీసీల కోసం చేద్దామా రాజకీయాలు చేద్దామా? ఆ రెండు విషయాలు చెప్పాలి బీజేపీలు. రాజకీయాలు కాదు, బీసీల మీద నిజంగానే ప్రేమ ఉంటే, బీసీల మీద నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద మీకు ప్రేమ ఉంటే, బీసీల హిందువులే కదా, ఆ హిందువుల మీద ప్రేమ ఉంటే మీరు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం తెలంగాణలో ఇవ్వండి, ఈ దేశవ్యాప్తంగా కూడా కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. అది ఇవ్వకుండా మేమిచ్చినామా మేమిచ్చినాం. ఇప్పుడు కాదు పోరాటం ఇది, ఇలాంటిది కాదు. ఇవాళ దాదాపు 40-50 ఏళ్ళ పోరాటం ఇది.
మండల కమిషన్ ఉండి అప్పటి నుండి పోరాటం ఇదంతా, ఇప్పటిది కాదు బీసీల పోరాటం. మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వనే పోరాటం 40-50 ఏళ్ళ నుంచి నడుతుందా బాబు, ఇప్పటిది కాదు ఇది. అందుకోసమే అది గుర్తుపెట్టుకోవాలి. మీరు అక్కడ మాట్లాడాలి. ఆరికృష్ణన్న గారు ఢిల్లీలో మాట్లాడు, ఆరికృష్ణన్న గారు అక్కడ నువ్వు జంతర్ మంతర్ ధర్నా చేయి, అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టమను. దాన్ని అట్లా చూసుకోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడ వేసి మా రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడం, మా ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోని, నిజంగానే మా ముఖ్యమంత్రి గారికి ప్రేమ లేకపోతే కులగణన ఎట్లా చేయిస్తాడే? ఈ దేశంలో ఏ రాష్ట్రాలన్నా ముఖ్యమంత్రుడు చేయించారా? ఈ దేశ ప్రధానమంత్రి కులగణన చేయించాడా? కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, కులగణన చేయించి బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి కులగణన చేయించాడు, కమిషన్ వేశాడు, క్యాబినెట్ తీర్మానం చేయించాడు, అసెంబ్లీ తీర్మానం చేయించాడు, జీవో తీశాడు, గవర్నర్కు పంపాడు, కేంద్ర ప్రభుత్వానికి పంపాడు. దీన్ని అడ్డుకునే కార్యక్రమం ఎవడు? కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఇంట్లో కూర్చుండి, ఆ ఫామ్ హౌస్లో కూర్చుండి కుట్ర కుతంత్రాలు చేసి హైకోర్టు ద్వారా దీన్ని ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు ఆపాలని కుట్ర కుతంత్రాలు చేసిండ్రు. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దొర, ఆ దొరలకు అహంకారం ఎక్కువ. బీసీలు డెవలప్ కాకూడదు, బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగకూడదు. ఒకవేళ బీసీలకు రిజర్వేషన్లు వస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏకమైతారు, ఏకమైతే రాజ్యాధికారం వాళ్ళ చేతులకు పోతుందని చెప్పి ఆలోచన చేసి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అనేటువంటి ఆలోచన చేసి ఎల్లో ఏది రెడ్డి జాగృతి అధ్యక్షుడు ఎవరైతే మాధవరెడ్డి ఉన్నాడో ఆయన ఎవరికి దగ్గర? మల్లారెడ్డికి దగ్గర, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి దగ్గర బాగా. హైకోర్టుకు పోకముందు ఒక 2 రోజుల ముందు మల్లారెడ్డి గారి ఇంట్లో మాధవరెడ్డి గారిని కూర్చుని పెట్టుకొని మల్లారెడ్డి మాట్లాడాడు. ఆ తర్వాత డైరెక్ట్ కేటీఆర్ మాధవరెడ్డిని పిలిపించుకొని మాధవరెడ్డితో మాట్లాడాడు. ఏది రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి గారితో మాట్లాడాడు. ఆయన ₹1 కోటి నీకు ఇస్తా, నువ్వు హైకోర్టుకు పోయి ఈ 42% రిజర్వేషన్ ఆపాలి, నువ్వు హైకోర్టుకు వెళ్ళాలి అని చెప్పి మాధవరెడ్డిని పంపించాడు. ఆ మాధవరెడ్డికి ₹1 కోటి ఒప్పుకున్నాడు. కోటి కాదు 2 కోట్లు ఇస్తా మాధవరెడ్డి, ఇగో 50 లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు ఆయన. హైకోర్టు వకీళ్ళు మాట్లాడు, ఆ వకీళ్ళకి ఎవరికైతే ఫీజులు ఉన్నాయో ఆ వకీళ్ళ ఫీజులు కూడా డైరెక్ట్ కేటీఆర్ పంపించాడు. 20 లక్షలు కదా 40 లక్షలు ఇస్తా, అవసరం అనుకుంటే ₹1 కోటి ఇస్తా, కానీ హైకోర్టులో మాత్రం దీన్ని ఆపాలని చెప్పి అడ్వకేట్ ఫీజులు కూడా పంపించింది కేటీఆరే.
సాక్ష్యాలు ఉన్నాయా మీ దగ్గర? అంటే ఇంత పెద్ద ఆరోపణ
సాక్ష్యాలతో సహా ఉన్నాయి, సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇదే మాధవరెడ్డికి 50 లక్షలు అడ్వాన్స్ ఇచ్చిండు, ఇంకా 50 లక్షలు ఇస్తా, అవసరం అనుకుంటే ఇంకా కోటి ఇస్తా అంటే 2 కోట్లకు బేరం మాట్లాడుకున్న మాధవరెడ్డితోని. ఇది వాస్తవము.
ఇట్లా బీసీల మీద విషం కక్కుతున్నాడు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు అనేటోడు. ఎందుకంటే హైకోర్టులో అడ్డగించిందే బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్. ఇవాళ బీసీల గిట్ట 42% రిజర్వేషన్ అమలైతే బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతారు. ఇవాళ మొత్తం అన్ని గ్రామాలలో, మండలాల్లో వాళ్ళే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీ చైర్మన్లు వాళ్ళే ఉంటారు, అధికారం వాళ్ళ చేతిలో ఉంటుంది అని చెప్పి కుట్ర కుతంత్రం తెలిసి హైకోర్టుకు మాధవరెడ్డి అనే అతనితో ఇంకా కొంతమందిని హైకోర్టుకు పంపించి హైకోర్టులో ఈ 42% రిజర్వేషన్ రాకుండా అడ్డగించిందే కేటీఆర్. ఒకవేళ ఇది తప్పైతే ఆయన పెద్ద కొడుకు మీద ప్రమాణం చేయమను, అది తప్పైతే పెద్దమ్మ గుడికి వచ్చి అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్పమను, నేను ఇవ్వలేదని చెప్పి దమ్ముంటే. ఇవాళ లుచ్చానా కొడుక, ఇవాళ బీసీల మీద విషం కక్కుతున్నావు, ఎస్సీల మీద, ఎస్టీల మీద విషం కక్కుతున్నావు. ఏనాడు కూడా 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు బీసీల గురించి మాట్లాడలే, ఎస్సీల గురించి మాట్లాడలే, ఎస్టీల గురించి మాట్లాడలే. నా కొడుక బీసీ బంధాన్ని పెట్టి బీసీలను మోసం చేశావు, దళిత బంధాన్ని పెట్టి దళితులను మోసం చేశావు, దళితులను ముఖ్యమంత్రి చేస్తారని అట్లా మోసం చేశావు. ఇన్ని రకాలుగా మోసం చేసినోడివి ఇవాళ బీసీల మీద విషం కక్కుతున్నావు. బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా అడ్డగించినటువంటి వాడు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావే, వాళ్ళ కుటుంబమే. కాబట్టి ఇవాళ హైకోర్టులో కాదు, రేపు సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం పోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ అంటాడట, సుప్రీంకోర్టు కూడా కోర్టు కాదు 10 కోట్లైనా పెట్టి సుప్రీంకోర్టులో కూడా అడ్డుకుంటామని చెప్పిండు. అలాంటి దుర్మార్గులను బీసీలు నమ్మరు. అదేవిధంగా ఇవాళ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. బీసీలు చెప్పులు తీసుకొని కొడతారు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీలు, ఎస్టీలు తంతరు తరిమేస్తారు, డిపాజిట్ కూడా దక్కది బీఆర్ఎస్కు. ఏ ముఖం పెట్టుకొని పోతారే? బీసీల రిజర్వేషన్లు ఆపిన కేటీఆర్ ఏ ముఖం పెట్టుకొని పోతాడే ఎక్కడికి? జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో ఏ ముఖం పెట్టుకొని పోతాడు అంటున్నా. బీసీలు దంతరు. 42% అడ్డగించినటువంటి కేటీఆర్ మళ్ళీ బీసీల ఓట్లు అడుగుటానికి పోతే తంతరడ పట్టుకొని.
అంటే అంటా ఉన్నారుగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తే బుల్డోజర్లు వస్తాయని అంటా ఉన్నారు కదా.
బుల్లోదర్ అంటే ఏ మీకు ఏమైనా అది లేకుండా మాట్లాడుతారైనా మీరేమన్నా ఆలోచన ఏంరా?
ఈరోజు కేటీఆర్ సవాల్ వేస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి.
కేటీఆర్ అనేటోడు ఆడోళ్ళు ఉచ్చానా కొడుకు, మీకు తెలియదావే బాబు? ఆడోళ్ళు ఉచ్చానా కొడుకు, రాష్ట్రాన్ని దోషిన కుటుంబం అది. 3 లక్షల కోట్లు దోషిండ్రయ్యా. కాళేశ్వరం ప్రాజెక్టు అందులో దోషిండ్రయ్యా. మొత్తం 30,000 ఎకరాలు కబ్జా పెట్టిర్రయ్యా. రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసిన కుటుంబం అయ్యా కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ కుటుంబం. వాడు ఎట్లా చెప్తారే? వాడిని ఎట్లా నమ్ముతారే ప్రజలు? జూబ్లీహిల్స్ ప్రజలు ఎట్లా నమ్ముతారే? ఆ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎట్లా నమ్ముతారు వాళ్ళను అంటున్నా నేను. అంటే ఇయ్యాలో బుల్లదారులు అంటే 2500 చెరువులను 10 ఏళ్లలో 2500 చెరువులను కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడు మొత్తం అమ్ముకున్నారు, దారదత్తం చేశారు, వందల కోట్లు దోసుకున్నారు దాంట్లో. ఆ చెరువులన్నీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనక్కి తీసుకొస్తున్నాడు. ఆ చెరువులు ఉంటే ఇలా తెలంగాణ హైదరాబాదులో ఈ యొక్క వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా ప్రాబ్లం కాకుండా వేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో బుల్లడోజర్లతోని చెరువులన్నింటినీ కూడా వాళ్ళు ఎవరికైతే కబ్జాలు పెట్టిర్రో ఆ చెరువులన్నీ కూడా మళ్ళీ ఇది కబ్జాలు పెట్టిన వాళ్ళు ఎవరు? బడాబాబులు, పెద్ద పెద్ద వందల కోట్లు వేల కోట్లు ఉన్నోళ్ళు. అది కబ్జాలు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి వెంటనే రిటర్న్ తీసి ఈ హైదరాబాద్ ఉన్న ప్రజలను కాపాడాలన్నట్టు ఆలోచనతోని ఆ చెరువులు ఉంటే ఈ వరదలు రాకుండా, వర్షాలు ఎన్ని వచ్చినా వరదలు రాకుండా ఉంటాయి, ఈ రాష్ట్రంలో ఉన్న హైదరాబాద్ ఉన్న ప్రజలను కాపాడాలనే లక్ష్యంతో ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఆ బుల్డోజర్లను చెరువులు బడాబాబులు వందల వేల కోట్లు కబ్జాలు పెట్టిన చెరువులన్నింటినీ వెనక్కి తీసుకోవడం కోసం బుల్డోజర్లు తెప్పించాడు తప్ప ఈ దుర్మార్గుడు మొత్తం చెరువులను నమ్ముకున్నారు. కేటీఆర్ అంటాడు, వాడు మాట్లాడతాడు అవా ఇదంతా. ఇవాళ బీసీలను రిజర్వేషన్లు అడ్డుకున్న నా కొడుకు ఎట్లా ఓట్లు అడుగుతాడే రేపు? బీఆర్ఎస్కు డిపాజిట్ కూడా దక్కదు, బీఆర్ఎస్కు డిపాజిట్ కూడా దక్కదు. కాంగ్రెస్ పార్టీ 50,000 మెజార్టీతో గెలుస్తుంది జూబ్లీహిల్స్లో. రైట్.
Thank you.